రెండు రోజులుగా సోషల్ మీడియాలో బాగా జరుగుతున్న ప్రచారం విజయసాయిరెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు అనేది. ఇది నిజమా, పచ్చి నిజమా, లేదంటే పచ్చి అబద్ధమా? వైసీపీకి సంబంధించిన నాయకులు ఎవరో అయితే దీన్ని యాక్సెప్ట్ చేయరు. కానీ ఈ మాట అన్నది ఎవరో కాదు, అచ్చెన్నాయుడు. సాక్షాత్ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో మంత్రిగా కొనసాగుతున్న అచ్చెన్నాయుడు ఆయన విజయసాయిరెడ్డి టీడీపీలోకి రాబోతున్నారు, రోజు బతిమాలుతున్నారు నన్ను టీడీపీలో చేర్చుకొని, వంద రోజుల పాలనలో తొంభై ఐదు రోజులు ఆయన రిక్వెస్ట్ చేసుకుంటూనే ఉన్నారు అనేది. నిజంగా ఆయన ఒక రకంగా, ఎందుకంటే వైసీపీలో విభేదాలు ఉంటే ఉండొచ్చు, ఆయన వచ్చిన తర్వాత ఆయనకి ప్రాధాన్యత తగ్గించారు జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డికి ప్రాధాన్యత పెంచి విజయసాయిరెడ్డికి ప్రాధాన్యత తగ్గించారు. ఇలా లో వాళ్ళకే మధ్యలో ఒకరొకరు ఉంటే ఉండొచ్చు, ఏ పార్టీలో అయినా ఒకరికి ఒకరికి మధ్య ఉంటుంది, అది బయ బయటపడవు, కొన్ని కొన్ని సందర్భాల్లో బయటపడతా ఉంటాయి. కానీ ఇక్కడ విజయసాయిరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్య ఉన్న సంబంధం, లేదంటే ఆ వ్యక్తిగతంగా వాళ్ళ మధ్య ఉన్న రిలేషను రాజకీయ పరంగా అందరికీ తెలుసు. కాకపోతే ఆయన్ని ఏదో నేరుగా తీసుకొచ్చారు, అక్కడ నెల్లూరు నుంచి మొన్న బరిలోకి దింపారు, ఆయన ఓటమి పాలయ్యారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎప్పుడైతే టీడీపీకి వెళ్ళిపోయారో ఆయన మీద ఈయన దింపి అంటే ఒక రకంగా వ్యక్తిగతంగా రాజకీయంగా ఈయన గెలవుస్తాడా గెలవడా అని అంచ సరైన అంచనా వేయకుండా ఆయన దింపారు అనేది. ఓకే, ఆయనకి అది మనసులో ఉందో లేదో తెలియదు, కానీ ఇప్పుడు ఆయన టీడీపీలోకి వెళ్ళిపోతారు అనేది. నిజంగా పార్టీ మారే వాళ్ళు అయితే ముందుగా ఇప్పుడు విజయసాయిరెడ్డికి ప్రచారం చేసినట్టు మరి మొన్న మోపిదేవి వెంకటరమణ సడన్గా రాజీనామా చేశారు, మరి ముందెందుకు ప్రచారం చేసుకోలేదు? ఒక రాజ్యసభ ఎంపీ మా వైపుకి వస్తున్నాడు, మోపిదేవి వెంకటరమణ మేము చేర్చుకోబోతున్నాం, ఎందుకు ఎందుకు చేయలేదు? బీద మస్తానరావు రాజీనామా చేశారు, బీద మస్తానరావు మా పార్టీలో రాబోతున్నారు, ఎందుకు ప్రచారం చేయలేదు? ఇప్పుడు ఆర్ కృష్ణయ్య రాజీనామా చేశారు, ఆర్ కృష్ణయ్య ఏ పార్టీలోకి వెళ్తున్నారని ఏ పార్టీ ఎందుకు మౌనంగా ఉంటుంది, ఎందుకు చేయట్లేదు? బాలినేని విషయంలో ఎందుకు మాట్లాడలేదు? సామినేని ఉదయభాను విషయంలో ఎందుకు మాట్లాడలేదు? వీళ్ళందరూ రాజీనామాలు చేశారు ముందుగా. బాలినేని రాజీనామా చేస్తారు చేస్తారని ప్రచారం జరుగుతుంది. బాలినేని టీడీపీలోకి వస్తున్నారు, మాతో టచ్లో ఉన్నారు, నే నాయకుడని చెప్పాడా? సామినేని ఉదయభాను టీడీపీలో చేస్తున్నారని నే నాయకుడని చెప్పారా? అంటే ముందు హడావుడి జరుగుతుంది అంటే ఖచ్చితంగా అది రాజకీయ విమర్శే, ఖచ్చితంగా అది ఆ రాజకీయ ఆరోపణే. చేరే వాళ్ళు సైలెంట్గా చేరిపోతారు, ఏ గొడవ ఉండదు. నిజంగా ఇప్పుడు విజయసాయిరెడ్డి చేరే ఉద్దేశం ఉంటే ఇంత ప్రచారమా? నిజంగా విజయసాయిరెడ్డి చేరాలనుకుంటే విజయసాయిరెడ్డి గతంలో Chandrababu నాయుడు గారు డైరెక్ట్గా మాట్లాడతారు, ఆయనకి ఆయనకి ఏదో రిలేషన్ ఉందని కూడా చెప్తారు. అప్పుడు వెళ్ళి కలిసిన సందర్భాలు కూడా ఉన్నాయి ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు. ఇవన్నీ ఇవన్నీ పక్కన పెట్టేసి కాకపోతే రాజకీయంగా ఏదో విమర్శ చేయాలి, అది కూడా ఉత్తరాంధ్ర రాజకీయాల్లో ఆయన ఈ మధ్యన కాస్తంత యాక్టివ్గా ఉంటున్నారు కాబట్టి, లేదంటే ఇంకో విషయం ఇంకో విషయం నిజంగా ఆయన వెళ్ళేలా ఉంటే సైలెంట్గా చేరిపోతారు, ఒక రాజీనామా లేక పంపించేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారికి చేరిపోతారు. కాకపోతే ఈ లోపల పార్టీని బదనాం చేయాలి, లేదంటే క్యాండర్లో క్యాడర్లో ఒక ఆందోళన తీసుకురావాలంటే ఇలాంటి ప్రకటనలు, ఇలాంటి ప్రచారాలు తప్పవేమో. నిజంగా మరి విజయసాయిరెడ్డి వెళ్తారంటే ఎవరు ఎవరైతే నమ్మరో నమ్మశక్యంగా లేదు. ఒకవేళ ఆయన వెళ్తే ఇంకా చూడాలి రాజకీయ పరిణామాలు అప్పుడు ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఎలాంటి కొత్త పొంతలు తొక్కబోతున్నాయో అప్పుడు ఆలోచించాలి.